వేదిక మీద అలంకరించిన సూర్య ధనుంజయ ప్రభ మేడం గారికి, ప్లస్ కంచె ఐలయ్య సార్ గారికి, పాషం యాదగిరి గారికి, సుద్దాల అశోక్ తేజ గారికి, మేడం సంధ్యా విప్లవ్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా కుటుంబ సభ్యులను అందరినీ ఇక్కడికి పిలిచి మా కుటుంబ సభ్యుల సంక్షేమంలో మా తాతమ్మ గారి ప్రతిమను, ఆమె చేసిన పోరాటాన్ని ఒక జ్ఞాపికగా ఇక్కడ ముందు తరాలకు చదువుకునే విద్యార్థులకు, విద్యార్థినులకు అందరికీ ఆదర్శనీయంగా వాళ్ళు ఒక చాకలి ఐలమ్మలాగా ముందుకు వెళ్ళి ధైర్యంగా ధైర్య సాహసాలతో ముందుకు వెళ్ళాలని. ఎందుకంటే ఇప్పుడు జరిగే సమాజంలో మహిళలకు ఎలాంటి చట్టము న్యాయాలు జరగడం లేవు, చాలామంది అమాయకంగా బలి అయిపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క మహిళ ఆమెను స్ఫూర్తిగా తీసుకొని ఎదిరించి పోరాడుతూ ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మా తాతమ్మ గారు ఓకే, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.